ప్రభుత్వ వైద్యశాలలో రాత్రి సమయంలో డాక్టర్లు ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని, లేకుంటే చర్యలు తీసుకుంటామని స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలో మౌలిక వసతులు, సిబ్బంది పనితీరుపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైద్యశాలపై ఫిర్యాదులు రావడంతో సందర్శించినట్లు ఆమె అన్నారు. హాస్పిటల్ అభివృద్ధి కమిటీ ఉండదని, కమిటీ సభ్యులందరూ కూడా కమిటీ మీటింగ్ నిర్వహించుకొని సమస్యలు పరిష్కరించుకోవాలని అన్నారు. రాత్రి సమయంలో వైద్యులు ఖచ్చితంగా ఆసుపత్రిలో పనిచేయాలని అన్నారు. అలాగే ఆసుపత్రి అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని అన్నారు. అదేవిధంగా ఆసుపత్రిలో సిబ్బంది కొరత ఉందని వైద్యులు చెప్పారు. నివేదికను ఆరోగ్య శాఖకు పంపించి చర్యలు తీసుకుంటామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి సడన్ విజిట్ రావడం జరిగింది. ఎందుకంటే కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, దానివల్ల సడన్ విజిట్కి రావడం జరిగింది. డాక్టర్లకి ఇప్పుడే మాట్లాడి అందరు హాస్పిటల్ అంతా విజిట్ చేయడం జరిగింది. డాక్టర్స్తో కూడా మాట్లాడి కొంచెం అన్ని వేళలా ప్రజలకి అందుబాటులో ఉండాలని, ఈ రాత్రిపూట కూడా ఇక్కడ డాక్టర్స్ వర్క్ చేయాలని చెప్పి అది చాలా కంపల్సరీ అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ హాస్పిటల్ హాస్పిటల్కి ఒక హాస్పిటల్ కమిటీ ఉంది, నాయకుల చేత అండ్ డోనర్స్ నాయకులతో ఒక కమిటీ ఉంది. ఆ కమిటీతో హాస్పిటల్ స్టాఫ్ మేబీ డాక్టర్లు, సూపరింటెండెంట్లు ఎవ్రీ మంత్ మంత్ ఎండ్లో కమిటీ సభ్యులతో కలి కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఏం అవసరమో ఏమి ఇదో అది ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రభుత్వం ద్వారా కూడా మేము దానికి సాయంగా ఉండేటట్టు వాళ్ళని మీటింగ్ పెట్టుకోమంటం కూడా కోరింది ఈరోజు, కోరడం జరిగింది ఈరోజు. యాక్చువల్గా నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు నేను వచ్చిన తర్వాత వీళ్ళు స్టాఫ్ ఇక్కడ చాలామంది తక్కువ ఉన్నారని చెప్పి చెప్తున్నారు. అలా కాకుండా ప్రతి నెల ఈ కమిటీతోటి మీటింగ్ అన్న జరగడం జరిగితే ఇక్కడ లోటుపాట్లు ఏమున్నాయో మాకు తెలుస్తాయి. సో దాన్ని బట్టి మేము పైనకి ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు విద్య ఒక పక్క, ఆరోగ్యం ఒక పక్క అత్యంత ముఖ్యం ప్రజలకని చెప్పి ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయనతో కలిసి మనం నడిచేటప్పుడు ప్రజలకి న్యాయం చేయాలి కాబట్టి హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ ప్రజలకి అన్ని వేళలా అందుబాటులో ఉండాలి, వాళ్ళకి స్వచ్ఛమైన సేవలు అందించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈ హాస్పిటల్ చాలా పాతది, మనం వెనకాల కొత్త కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నాము. ఎక్విప్మెంట్ అవన్నీ బాగున్నాయి. డాక్టర్స్ కొంతమంది లేరు ఇక్కడ, వాళ్ళని కూడా మనము పైనకి మాట్లాడి అపాయింట్ చేయడం చేయించడం జరుగుతుంది. విద్యాశాఖ I mean వైద్యశాఖ మంత్రి గారితో కూడా మాట్లాడి ఈ అపాయింట్మెంట్స్ గురించి కూడా నేను త్వరలో నిర్ణయం తీసుకుంటాను. అదేవిధంగా కొత్త బ్లాక్ ఒకటి కట్టున్నారు, అది మధ్యలో స్టాప్ చేస్తున్నారు. దాన్ని కంటిన్యూ చేయడానికి కూడా మనము రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటామని చెప్పి ఇప్పుడు చెప్పడం జరిగింది. మేడం చెప్పాను నేను, కంపల్సరీగా డాక్టర్లు రాత్రిపూట ఇక్కడ అందుబాటులో ఉండాలి ప్రజలకి, ఆ విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేడం కోరడం జరిగింది. వాళ్ళు కూడా దానికి అంగీకరించారు. సో ఈ రోజు నుంచి తప్పకుండా రాత్రిపూట డాక్టర్స్ అందుబాటులో ఉంటారు. ఆల్రెడీ ఇది ఎంఆర్ఓకి చెప్పున్నాము, పోయి నువ్వు కనపడు, సరేనా?
కంప్యూటరైజ్ చేయాలండి మేడం. కార్పొరేట్ లెవెల్లో
అది సెపరేట్గా, ఇది సెపరేట్గా. ఎక్విప్మెంట్ అంతా ఉందా? వీళ్ళందరూ రాత్రులు తిరిగేవాళ్ళు, సో వాళ్ళకి తెలుసు కాబట్టి కేర్ తీసుకో. ఇప్పుడు ఆయన బచ్చబాయ్ అన్న,
ఆ డాక్టర్ గారే మేడం. సరే, అంటే కొన్ని ఇంతకుముందు కాల్ డ్యూటీ మేడం, ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటున్నారు మేడం. లోకల్లో ఇద్దరు డాక్టర్లు మేడం, వాళ్ళు దగ్గరే అని ఒక ఆమె లేడీ చిన్న పాప ఉంది, ఆ డాక్టర్ గారు అప్పుడు కాల్ డ్యూటీలో తను అటెండ్ అవుతారు మేడం. తను ఒకటే వెళ్తారు.
కానీ ఆ రోజు డాక్టర్ లేడని పంపిస్తారు ఉంది. అంటే మీరు ఎవ్రీ మంత్ మంత్ ఎండ్లోనో ఫస్ట్ వీక్లోనో మంత్ ఎండ్లో పెట్టుకుంటే ఒక మీటింగ్ పెట్టుకోండి హాస్పిటల్ కమిటీతో, సరేనా? హాస్పిటల్ కమిటీకి హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్కి స్టాఫ్కి సంబంధం లేకుండా ఉండదు. హాస్పిటల్ కమిటీ మేము వేస్తుండేది వాళ్ళ పర్యవేక్షణలో మీరు చేయాలని. ఎవ్రీ కోవూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎవ్రీ మంత్ ఎండ్లో ఒక సాటర్డేనో లేదు ఫ్రైడేనో మీరు దానివల్ల ప్రజలకి మేము సేవ చేయగలం మీకన్నా కూడా, సరేనా? మేము కనీసం వాళ్ళకి అన్ని వసతులు, ఇప్పుడు హాస్పిటల్ కమిటీ వాళ్ళతో మీరు మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది. నాకు చెప్పద్ది, ఎవరు ఎవరు ఇన్ఫార్మ్ చేయకుండా ఇప్పుడు ఇంతమంది ఉన్నారని మీరు నేను వస్తే చెప్తున్నారు, మీరు వచ్చి నాకు ఇన్ఫార్మ్ చేయలేదు కదా. సో దానివల్ల అందులో బుచ్చిరెడ్డిపాళెంలో ఇక్కడ ఇంత సెంటర్లో ఉండే ఈ హాస్పిటల్ అన్ని వసతులతో ప్రజలకి అన్ని వేళలా అందుబాటులో ఉండాలి, అది మోర్ ఇంపార్టెంట్, సరేనా? సో.